హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ జయ అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. మన సబ్స్క్రైబరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అక్క ఎగ్ బిర్యానీ చేయండి అనేసి. అందుకోసం ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ రెస్టారెంట్ టేస్టే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో అన్ని బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా వేసుకొని అయితే సాల్ట్, ఆయిల్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అయితే మరిగనివ్వాలి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని అయితే ఉడకనివ్వాలి. ఈ రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికితే బిర్యానీ అనేది ముద్ద అయిపోతుంది, అసలు టేస్ట్ అయితే బాగోదు. ఆ రైస్ వాష్ చేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్కి అయితే ఇలా నాట్లు అయితే పెట్టుకోవాలి అన్నిటికీ కూడా. ఇందులోనే ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టించిన తర్వాత ఇదైతే ఆయిల్లో వేసుకొని అయితే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మరి మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఎగ్స్ అనేవి కొంచెం లైట్గా ఫ్రై అయితేనే బాగుంటుంది. చూసారా, ఈ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఆ మీద తొక్క అనేది గట్టి పడిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లోనైతే బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా వేసుకుని అయితే మరొకసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, చిల్లీ పేస్ట్ కూడా వేసుకొని అయితే కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అయితే మరి కాసేపు అయితే వేగనివ్వాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసి అయితే అది కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు, కారం కూడా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇందులోనే ధనియాల గుండ, గరం మసాలా కూడా వేసుకొని అయితే మరొకసారి కలుపుకొని పెరుగు కూడా వేసుకొని అయితే ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పాలమీగడ అయితే వేస్తున్నాను. పాలమీగడ కదా, మొత్తం అంతా కూడా స్పూన్ తోటి బాగా కలుపుకున్న తర్వాత ఇలా క్రీమీ లాగా వస్తుంది కదా, ఇప్పుడైతే ఆ గ్రేవీలో అయితే వేసుకోవడమే. పాలమీగడ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. ఇది కొంచెం మొత్తం అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్ని కూడా వేసుకొని అయితే మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మొత్తం ఎగ్స్ అన్ని కూడా తీసుకొని కొంచెం గ్రేవీలోనైతే వాటర్ వేసుకొని మరొకసారి అయితే కలుపుకొని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని అందులోనే కొత్తిమీర, పుదీనా, నెయ్యి కూడా వేసుకొని తర్వాత ఎగ్స్ కూడా వేసుకోవడమే. ఇదంతా కూడా లేయర్స్ లాగా అయితే వేసుకొని ఇలా మళ్ళీ మీదన కొత్తిమీర, పుదీనా, నెయ్యి కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా ఇలా చీల్చి అయితే వేసుకోవాలి. ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు దమ్ పెట్టేసుకోవడమే. టెన్ మినిట్స్ తర్వాత చూసారా మంచిగా కుక్ అయింది. ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేయచ్చు. ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇలా ఎగ్ దమ్ బిర్యానీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎగ్ బిర్యానీ తిన్న టేస్టే రావట్లేదు, చికెన్ బిర్యానీ ఏదో తిన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. అసలు చికెన్ పీసెస్ లేవు కానీ నిజంగా చెప్తున్నాను, చికెన్ బిర్యానీ లాగే ఉంది. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సిస్టర్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Bye bye.